శ్రీవల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామియే నమః. ఈ పవిత్ర నామస్మరణతో ఈరోజు మీ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోవాలని, మీ మార్గంలో వెలుగుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రాశిఫలాలను ప్రారంభిస్తున్నాను. ప్రియమైన కుంభరాశి భక్తులారా, సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం ఉన్నప్పుడు మన జీవితంలో భయం నిలవదు, ఓటమి నిలవదు, ఆలస్యం నిలవదు. ఈరోజు మీరు ఈ వీడియో చూస్తున్నారంటే అది ఆదృచ్ఛికం కాదు, ఇది స్వామి పిలుపు. ఫిబ్రవరి 1 నుంచి 4 వరకు వచ్చే ఈ 4 రోజులు కుంభరాశివారికి 4 కీలక నిర్ణయాలు, ఒక జీవితాన్ని మార్చే అవకాశం, మొత్తం భవిష్యత్తు దిశ మారే కాలం. ఇక్కడ చెప్పబోయే ప్రతి మాట సాధారణ అంచనా కాదు. ఇవి గ్రహబలంతో, కాలచక్ర విశ్లేషణతో, దైవ అనుగ్రహంతో చెప్పబడుతున్న 100% ఖచ్చితమైన రాశిఫలాలు. ఈ వీడియోని చివరి వరకు శ్రద్ధగా వినండి, ఎందుకంటే చివర్లో చెప్పే పరిహారం మరియు సంకేతం కుంభరాశివారికి అద్భుత ఫలితాలిస్తాయి. ఇప్పుడు మీరు కూడా కమెంట్లో ఓం శరవణభవ అని తప్పకుండా రాయండి. అలా రాసిన ప్రతి ఒక్కరికి సుబ్రహ్మణ్యస్వామి ఆశీస్సులు ఖచ్చితంగా లభిస్తాయి. ఈ దైవ సందేశాలు మీకు చేరాలంటే వీడియోని లైక్ చేయండి, jyothishya manthram ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ఎందుకంటే స్వామి సందేశం ఆలస్యమైతే అవకాశం చేతుల జారిపోతుంది. ఓం శరవణభవ. ఫిబ్రవరి 1 ఆదివారం కుంభరాశివారికి విధి మలుపు మొదలయ్యే రోజు. కుంభరాశివారికి ఫిబ్రవరి 1 ఆదివారమనేది సాధారణ రోజు కాదు. ఇది మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలయ్యే రోజు. గత కొద్ది నెలలుగా మీరు అనుభవించిన ఆత్మసందేహం, ఆలస్యం, అడ్డంకులు అన్నీ ఈ రోజు నుంచి క్రమంగా తొలగిపోవడం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా గత 6 నెలలుగా మీరు ఎంత ప్రయత్నించినా కదలని విషయాలు ఫిబ్రవరి 1 నుంచి స్పందించడం మొదలుపెడతాయి. ఇది సూర్యుడి ప్రభావం బలంగా ఉండే రోజు కావడం వల్ల మీలో దాగి ఉన్న నాయకత్వ గుణం బయటకు వస్తుంది. మీరు మౌనంగా ఉన్నా మీ ఆలోచనలకు విలువ పెరుగుతుంది. ఈ రోజున కుంభరాశివారు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఆ నిర్ణయం చిన్నదిగా అనిపించినా దాని ప్రభావం వచ్చే 6 నెలల పాటు ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం లేదా వ్యక్తిగత జీవితం విషయంలో ఒక స్పష్టత కలుగుతుంది. ఇప్పటివరకు ఏ దారిలో వెళ్లాలో తెలియక అయోమయంలో ఉన్నవారు ఈ రోజు ఒక నిర్ణయానికి వస్తారు. ఉదయం 6 గంటల నుంచి 9 గంటల మధ్య వచ్చిన సమాచారం లేదా మాట మీ మనసులో గాఢంగా నిలుస్తుంది. అదే మీ భవిష్యత్తుకు సంకేతంగా మారుతుంది. ఆర్థికంగా చూస్తే ఈ రోజు కుంభరాశివారికి ఆశ చూపించే రోజు. భారీ లాభం కాకపోయినా నిలిచిపోయిన డబ్బు, రావాల్సిన మొత్తం లేదా ఒక చిన్న ఆర్థిక అవకాశం మీ దగ్గరకు వస్తుంది. గతంలో మీరు చేసిన ఒక సహాయం ఈరోజు మీకు తిరిగి లాభంగా మారుతుంది. ముఖ్యంగా నంబర్ 1, 10 లేదా 19 మీకు పదే పదే కనిపిస్తే అది అదృష్ట సంకేతంగా భావించాలి. ఈరోజు చేసిన ఒక చిన్న పొదుపు లేదా ప్లాన్ భవిష్యత్తులో పెద్ద భద్రతగా మారుతుంది.
కుటుంబపరంగా ఈరోజు మీ మాటకు విలువ పెరుగుతుంది. ఇప్పటివరకు కుటుంబంలో మీ అభిప్రాయాన్ని పట్టించుకోలేదని భావించినవారు ఈరోజు మీ మాటను వినే పరిస్థితి వస్తుంది. తండ్రి లేదా పెద్దలతో సంబంధం మెరుగయ్యే అవకాశం ఉంది. కొన్ని రోజులుగా ఉన్న మౌన విభేదాలు ఈరోజు తగ్గుముఖం పడతాయి. అయితే మీరు అహంకారంతో మాట్లాడితే అదే రోజు వచ్చిన మంచి అవకాశం చేజారే ప్రమాదం ఉంది. కాబట్టి మాటల్లో సంయమనం చాలా అవసరం. మానసికంగా ఈరోజు మీకు బలాన్నిచ్చే రోజు. గతంలో జరిగిన అన్యాయం, అవమానం, విఫలతలు మిన్ను ఇప్పటివరకు వెనక్కి లాగాయి. కాని ఫిబ్రవరి 1 నుంచి మీరు ఆ గతాన్ని విడిచిపెట్టే స్థితికి వస్తారు. ఇది మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీరు మీమీదే నమ్మకం పెంచుకుంటే ఈరోజు మొదలైన మార్పు వచ్చే 12 నెలలు మీ జీవితాన్ని నడిపిస్తుంది. కాబట్టి ఈ రోజును నిర్లక్ష్యం చేయకూడదు. ఈ రోజు మీరు ఎలా ఆలోచిస్తారో అలాగే మీ రేపటి దిశ నిర్ణయమవుతుంది. ఫిబ్రవరి 2 సోమవారం. మనసు, కుటుంబం మరియు దాగి ఉన్న నిజాలు బయటపడే రోజు. ఫిబ్రవరి 2 సోమవారం కుంభరాశివారికి భావోద్వేగాల రోజు. చంద్రుడి ప్రభావం కారణంగా మీ మనసు చాలా సున్నితంగా మారుతుంది. చిన్న విషయానికే ఎక్కువగా ఆలోచించడం, గతాన్ని గుర్తు చేసుకోవడం, ఎవరో ఒకరి మాటలు గుండెల్లో గుచ్చుకోవడం ఈరోజు ఎక్కువగా జరుగుతుంది. కానీ ఇది బలహీనత కాదు. ఇది మీ జీవితంలో అవసరమైన స్పష్టతను తీసుకువచ్చే ప్రక్రియ. ఈ రోజు మీ మనసు మీతో నిజాయితీగా మాట్లాడుతుంది. ఈ రోజున కుటుంబ విషయాలు ప్రధానంగా నిలుస్తాయి. ఇంట్లో ఎవరో ఒకరితో మాట్లాడాల్సిన విషయం చాలా కాలంగా పెండింగ్లో ఉంటే అది ఈరోజు బయటపడుతుంది. ముఖ్యంగా తల్లి, అక్కచెల్లెళ్ళు లేదా కుటుంబంలోని మహిళలతో సంబంధిత అంశాలు ప్రాధాన్యం సంతరించుకుంటాయి. ఒక పాత సమస్యకు పరిష్కారం దొరకపోయినా కనీసం దాని అసలు కారణం మీకు అర్థమవుతుంది. అదే మీకు మానసిక భారం తగ్గిస్తుంది. ఆర్థికంగా ఈరోజు జాగ్రత్త అవసరం. అవసరం లేని ఖర్చులు చేయాలనే మనసు కలుగుతుంది. భావోద్వేగంతో తీసుకున్న నిర్ణయం వల్ల డబ్బు నష్టం వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు పెద్ద లావాదేవీలు, అప్పులు లేదా పెట్టుబడులు వాయిదా వేయడం మంచిది. అయితే నీటితో సంబంధించిన దానం లేదా సేవ చేస్తే వచ్చే 4 వారాల్లో ఆర్థికంగా ఉపశమనం కలుగుతుంది. ఇది చంద్రుడి ప్రభావాన్ని అనుకూలంగా మారుస్తుంది. ప్రేమ జీవితం విషయానికి వస్తే ఫిబ్రవరి 2 కుంభరాశివారికి నిజాన్ని చూపించే రోజు. ప్రేమలో ఉన్నవారికి ఒకరిపై ఒకరికి ఉన్న అనుమానాలు తొలగిపోవచ్చు లేదా నిజం బయటపడవచ్చు. ఇది కొంత బాధ కలిగించినా దీర్ఘకాలంలో మీకే మంచిదే. వివాహితులైతే జీవిత భాగస్వామితో లోతైన సంభాషణ జరిగే అవకాశం ఉంది. ఆ సంభాషణ మొదట కఠినంగా అనిపించినా చివరికి బంధాన్ని బలోపేతం చేస్తుంది. మానసిక ఆరోగ్యం ఈరోజు చాలా కీలకం. నిద్రలేమి, ఆందోళన లేదా తల బరువుగా అనిపించడం వంటి లక్షణాలు కనిపించవచ్చు. ఇవన్నీ చంద్రప్రభావం వల్ల తాత్కాలికంగా వస్తాయి. ఉదయం నిశ్శబ్దంగా కొంత సమయం గడపడం, నీటిని ఎక్కువగా తాగడం, అనవసర చర్చలకు దూరంగా ఉండడం వల్ల ఈ ప్రభావం తగ్గుతుంది. ఈరోజు మీ మనసుకు మీరిచ్చే గౌరవమే వచ్చే 10 రోజుల్లో మీ ప్రశాంతతను నిర్ణయిస్తుంది.
ఫిబ్రవరి 3 మంగళవారం. ధైర్యం, పోరాటం మరియు విజయం తేలే రోజు. ఫిబ్రవరి 3 మంగళవారం కుంభరాశివారికి జీవితంలో ఒక పరీక్షా దినం లాంటిది. ఈ రోజు మీ ముందు పరిస్థితులు కొంచెం కఠినంగా కనిపించినా లోపల మాత్రం అపారమైన శక్తి పనిచేస్తుంది. గత కొన్ని రోజులుగా మీరు అనుభవించిన సందేహాలు, ఆలస్యం, ఇతరుల మాటల వల్ల వచ్చిన ఒత్తిడి ఈరోజు మిమ్మల్ని నిర్ణయాత్మకంగా మారుస్తుంది. మంగళగ్రహ ప్రభావం కారణంగా మీరు నిశ్శబ్దంగా ఉన్నా మీలో పోరాడే శక్తి పెరుగుతుంది. ఈరోజు మీరు వెనక్కి తగ్గితే అదే అవకాశం చాలా కాలం తిరిగి రాకపోవచ్చు. అందుకే ఈరోజు ధైర్యంగా ముందడుగు వేయాల్సిన అవసరముంది. ఉద్యోగంలో ఉన్న కుంభరాశివారికి ఈరోజు కీలకమైన రోజు. అధికారులతో మాట్లాడాల్సిన విషయం, పెండింగ్లో ఉన్న ఫైల్ లేదా చాలా రోజులుగా ఎదురుచూస్తున్న సమాధానం ఈరోజు కదులుతుంది. కొందరికి ఇది పరీక్షలా అనిపించవచ్చు, కానీ ఇదే మీ సామర్థ్యాన్ని చూపించే అవకాశం. ఒక చిన్న పొరపాటు జరిగితే పెద్ద సమస్య అవుతుంది. కాబట్టి మాటల్లో, నిర్ణయాల్లో చాలా జాగ్రత్త అవసరం. ముఖ్యంగా కోపంతో మాట్లాడిన ఒక మాట వల్ల మీరు కష్టపడి సంపాదించిన నమ్మకం దెబ్బతినే అవకాశం ఉంది. ఈరోజు మౌనం మీకు ఆయుధమవుతుంది. వ్యాపారం చేస్తున్న కుంభరాశివారికి ఫిబ్రవరి 3 ఒక కీలక మలుపు. ఒక ఒప్పందం, ఒక చర్చ లేదా ఒక ఆలోచన మీ భవిష్యత్తును నిర్ణయించే స్థాయిలో ఉంటుంది. అయితే ఈరోజు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఎదుటివారి మాటల వెనుక ఉన్న ఉద్దేశాన్ని గమనించాలి. మీరు ఓర్పుతో వ్యవహరిస్తే వచ్చే 3 నెలల్లో ఈరోజు తీసుకున్న నిర్ణయం మీకు స్థిరమైన లాభాన్నిస్తుంది. ముఖ్యంగా మంగళవారం కావడం వల్ల భూమి, ఇనుము, టెక్నికల్ రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా ఈరోజు మిశ్రమ ఫలితాలుంటాయి. డబ్బు రావచ్చు, కానీ అదే సమయంలో అనుకోని ఖర్చు కూడా రావచ్చు. కాబట్టి ఈరోజు డబ్బును నిలవ చేసుకోవడం, అవసరం లేని ఖర్చులను తగ్గించడం చాలా ముఖ్యం. గతంలో మీరు చేసిన ఒక తప్పు ఆర్థిక నిర్ణయం ఈరోజు గుర్తుకు రావచ్చు, కానీ అదే తప్పును సరిదిద్దుకునే అవకాశం కూడా ఇదే రోజు ఇస్తుంది. ఈ రోజును మీరు జాగ్రత్తగా వినియోగించుకుంటే వచ్చే 10 రోజుల్లో ఆర్థికంగా స్థిరపడే దిశగా అడుగుబడుతుంది. మానసికంగా ఈరోజు కుంభరాశివారికి కొంత ఒత్తిడి ఉంటుంది. మీకు దగ్గరైన వ్యక్తి మాటలు లేదా ప్రవర్తన మిన్ను బాధించవచ్చు, కాని ఆ బాధే మీకొక నిజాన్ని చూపిస్తుంది. ఎవరు నిజంగా మీతో ఉన్నారు, ఎవరు కేవలం అవసరాల కోసం దగ్గరగా ఉన్నారు అన్నది ఈరోజు మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇది కొంత బాధ కలిగించినా దీర్ఘకాలంలో మీ జీవితాన్ని శుభ్రం చేసే ప్రక్రియగా మారుతుంది. ఈరోజు మీరు మీ విలువను అర్థం చేసుకుంటే ఇకపై మీరు ఎవరికీ లొంగిపోవాల్సిన అవసరం ఉండదు.
ఫిబ్రవరి 4 బుధవారం. బుద్ధి, ధనం మరియు అదృష్ట ద్వారాలు తెరచుకునే రోజు. ఫిబ్రవరి 4 బుధవారం కుంభరాశి వారికి అత్యంత అనుకూలమైన రోజు. గత 3 రోజులుగా లోపల జరుగుతున్న మార్పులు, ఒత్తిడి, ఆలోచనలు ఈ రోజు ఒక స్పష్టమైన దిశగా మారతాయి. బుధగ్రహ ప్రభావం కారణంగా మీ ఆలోచనా శక్తి పెరుగుతుంది. మీరు మాట్లాడే ప్రతి మాటకు విలువ పెరుగుతుంది. ఇతరులు మీ సలహాను గౌరవించే పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా గతంలో మీ మాటను పట్టించుకోనివారు కూడా ఈరోజు మీ అభిప్రాయాన్ని అడిగే అవకాశం ఉంది.
ఆర్థికంగా ఈరోజు కుంభరాశివారికి శుభదినం. ఆకస్మికంగా డబ్బు రావడం, నిలిచిపోయిన చెల్లింపులు తిరిగి రావడం లేదా ఒక చిన్న అవకాశం ద్వారా పెద్ద లాభానికి బీజం పడటం జరుగుతుంది. ఇది వెంటనే పెద్ద మొత్తం కాకపోయినా వచ్చే 12 నెలల ఆర్థిక స్థిరత్వానికి ఇది పునాది అవుతుంది. ఈ రోజు మీరు చేసే ఒక చిన్న పొదుపు, ఒక పెట్టుబడి లేదా ఒక ఆలోచన భవిష్యత్తులో మీకు భద్రతను ఇస్తుంది. ముఖ్యంగా నంబర్ 5 లేదా 8 ఈ రోజు మీకు అదృష్టాన్ని తీసుకువస్తాయి. ఉద్యోగపరంగా ఈ రోజు ప్రశాంతత వస్తుంది. గతంలో ఉన్న ఒత్తిడి తగ్గుతుంది. మీ పనికి గుర్తింపు రావడం మొదలవుతుంది. కొందరికి ప్రమోషన్ లేదా బాధ్యతలు పెరగడం గురించి చర్చ రావచ్చు. ఇది భయపడాల్సిన విషయం కాదు. మీరు బాధ్యతను స్వీకరిస్తే మీ స్థాయి ఒక్కసారిగా పెరుగుతుంది. ఈ రోజు మీరు చూపించే తెలివితేటలు, మాటల నేర్పు మీకు భవిష్యత్తులో మంచి పేరు తీసుకువస్తాయి. వ్యాపారులకు ఈ రోజు చాలా అనుకూలం. కొత్త ఆలోచనలు, కొత్త ప్రణాళికలు విజయవంతమయ్యే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా బుధవారం కావడం వల్ల కమ్యూనికేషన్, మార్కెటింగ్, ట్రేడింగ్, మీడియా రంగాల్లో ఉన్నవారికి మంచి లాభ సూచనలు ఉన్నాయి. ఒక చిన్న డీల్ లేదా ఒప్పందం ఈ రోజు ఖరారైతే అది మీ జీవితాన్ని మార్చే స్థాయిలో ఎదుగుతుంది. అయితే అతి తెలివితేటలు ప్రదర్శించకుండా సింపుల్గా వ్యవహరించడమే విజయానికి మార్గం. వ్యక్తిగత జీవితం విషయానికి వస్తే ఈరోజు మీ మనస్సుకు ప్రశాంతత వస్తుంది. గత 2 రోజులుగా కలిగిన గందరగోళం తగ్గుతుంది. మీ గురించి మీరు స్పష్టంగా అర్థం చేసుకునే రోజు ఇది. ప్రేమ జీవితం, దాంపత్య జీవితం విషయంలో ఓపికతో మాట్లాడితే మంచి ఫలితాలు వస్తాయి. ఈ రోజు మీరు చేసే ఒక నిజమైన మాట, ఒక నిజమైన క్షమాపణ లేదా ఒక స్పష్టమైన నిర్ణయం బంధాలను బలోపేతం చేస్తుంది. ప్రేమ జీవితం నిర్ణయం, నిజం మరియు మార్పు. కుంభరాశివారికి ప్రేమ జీవితం గత కొంతకాలంగా అనిశ్చితితో నిండిపోయింది. ఒకవైపు మనస్సు ఒకరివైపు లాగుతుంటే మరోవైపు భవిష్యత్తుపై భయం వెంటాడుతుంది. ఫిబ్రవరి 1 నుంచి 4 మధ్యకాలం ఈ గందరగోళానికి ముగింపు పెట్టే దశగా మారుతుంది. ఈ రోజుల్లో ప్రేమ విషయంలో అర్ధాంతరంగా ఉన్న విషయాలు స్పష్టతకు వస్తాయి. మీరు ప్రేమలో నిజంగా ఏం కోరుకుంటున్నారో మీకే అర్థమయ్యే సమయం ఇది. ముఖ్యంగా ఫిబ్రవరి 2 మరియు 4 తేదీల్లో ప్రేమకు సంబంధించిన కీలక సంఘటన జరిగే అవకాశం ఉంది. ప్రేమలో ఉన్న కుంభరాశివారికి ఈ కాలం ఒక పరీక్షలా ఉంటుంది. చిన్న మాట పెద్దగా మారే పరిస్థితి ఉంటుంది. మీ భాగస్వామి నుంచి వచ్చిన ఒక ప్రశ్న లేదా అభ్యంతరం మీ మనస్సును కలచివేయవచ్చు. కాని అదే ప్రశ్న మీ బంధం బలంగా ఉందా లేదా అనే నిజాన్ని బయటపెడుతుంది. మీరు నిజాయితీగా మాట్లాడితే బంధం మరింత బలపడుతుంది. తప్పించుకుంటే లేదా అబద్ధం చెబితే ఆ బంధం నెమ్మదిగా దూరమవుతుంది. ఈ కాలంలో నిజం మాత్రమే మీ రక్షణ.
కొన్ని కుంభరాశివారికి పాత ప్రేమ తిరిగి గుర్తుకురావచ్చు. గతంలో విడిపోయిన వ్యక్తి నుంచి సందేశం రావడం లేదా అప్రత్యక్షంగా వారి గురించి సమాచారం వినడం జరుగుతుంది. ఇది భావోద్వేగంగా కుదిపివేయొచ్చు. కాని మీరు గతాన్ని మళ్లీ తెరవాలా లేక దాన్ని పూర్తిగా ముగించాలా అనే నిర్ణయం ఈ రోజుల్లో తీసుకోవాల్సి ఉంటుంది. భావోద్వేగంతో కాకుండా బుద్ధితో ఆలోచిస్తే మీరు భవిష్యత్తులో బాధపడరు. వివాహం కావాలని ఎదురుచూస్తున్న కుంభరాశివారికి ఈ కాలం ఆశ చూపిస్తుంది. ప్రతిపాదనలు రావడం, మాట్లాడే అవకాశం ఏర్పడడం లేదా కుటుంబ సభ్యులు ఈ విషయంపై చర్చ మొదలుపెట్టడం జరుగుతుంది. వెంటనే ఫలితం రాకపోయినా దిశ మాత్రం స్పష్టంగా మారుతుంది. ముఖ్యంగా ఈ 4 రోజుల్లో వచ్చిన ప్రతిపాదన లేదా పరిచయం భవిష్యత్తులో కీలకంగా మారే అవకాశం ఉంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఓర్పుతో పరిస్థితిని అర్థం చేసుకోవడం చాలా అవసరం.
వివాహం మరియు దాంపత్య జీవితం, పరీక్షలు, పరిష్కారాలు మరియు స్థిరత్వం. కుంభరాశివారి దాంపత్య జీవితం ఇటీవల కొంత ఒత్తిడితో సాగుతోంది. మాటలున్నా భావాలు చేరని పరిస్థితి, కలిసి ఉన్నా దూరంగా ఉన్న భావన చాలామందిని బాధిస్తోంది. ఫిబ్రవరి 1 నుంచి 4 మధ్యకాలం ఈ దూరాన్ని తగ్గించే అవకాశమిస్తుంది. కానీ అది మీ వైపు నుంచి వచ్చే ప్రయత్నంపై ఆధారపడి ఉంటుంది. ఈ రోజుల్లో చిన్న విషయాలే పెద్ద సమస్యలుగా మారే అవకాశముంది. కాబట్టి ఓర్పు, సహనం చాలా అవసరం. భార్యాభర్తల మధ్య ఈ కాలంలో ప్రధాన సమస్య అర్థం చేసుకోకపోవడమే. ఒకరి మాటను మరొకరు పూర్తిగా వినకపోవడం, తమ అభిప్రాయానికే ప్రాధాన్యం ఇవ్వడం వల్ల గొడవలు పెరిగే అవకాశముంది. ముఖ్యంగా ఫిబ్రవరి 3న మాటల విషయంలో చాలా జాగ్రత్త అవసరం. ఆ రోజు కోపంతో అన్న ఒక్క మాట చాలా కాలం వరకు గాయంగా మిగిలిపోవచ్చు. అదే రోజు మౌనంగా ఉండటం లేదా శాంతంగా మాట్లాడటం దాంపత్య జీవితాన్ని రక్షిస్తుంది. కొన్ని కుంభరాశి దంపతులకు ఈ కాలం ఒక కీలక నిర్ణయ దశగా మారుతుంది. కలిసి ముందుకు సాగాలా లేక సమస్యలను అలాగే వదిలేయాలా అనే ఆలోచన వస్తుంది. కాని ఈ రోజుల్లో తీసుకునే నిర్ణయాలు శాశ్వతంగా ఉండే అవకాశముంది. కాబట్టి భావోద్వేగంతో కాకుండా బాధ్యతతో ఆలోచించాలి. ఒకసారి మనసు విప్పి మాట్లాడితే నెలలుగా పేరుకుపోయిన అపోహలు తొలగిపోతాయి. సంతాన సంబంధిత విషయాలు, కుటుంబ బాధ్యతలు, ఆర్థిక ఒత్తిడి ఈ కాలంలో దాంపత్య జీవితంపై ప్రభావం చూపుతాయి. ముఖ్యంగా డబ్బు విషయంలో స్పష్టత లేకపోతే గొడవలు పెరుగుతాయి. కాబట్టి ఈ 4 రోజుల్లో ఆర్థిక ప్రణాళికపై కలిసి చర్చించటం చాలా మంచిది. ఒకే లక్ష్యంతో ముందుకు వెళ్లాలనే నిర్ణయం తీసుకుంటే బంధం మరింత బలపడుతుంది. ఆరోగ్యం, శరీరం, మనసు ఇచ్చే హెచ్చరికలు. కుంభరాశివారికి ఫిబ్రవరి 1 నుంచి 4 వరకు ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ అవసరమైన కాలం. ఇది తీవ్రమైన వ్యాధుల కాలం కాకపోయినా శరీరం చిన్న చిన్న సంకేతాల ద్వారా మీకు హెచ్చరికలు ఇస్తుంది. వాటిని పట్టించుకోకపోతే అవే పెద్ద సమస్యలుగా మారే అవకాశముంది. ముఖ్యంగా తలనొప్పి, నిద్రలేమి, కళ్లలో మంట, మెడ మరియు భుజాల్లో బరువు అనిపించడం వంటి సమస్యలు ఎక్కువగా కనిపించవచ్చు.
ఇవన్నీ ఎక్కువగా మానసిక ఒత్తిడి వల్ల ఏర్పడే లక్షణాలు. ఈ కాలంలో కుంభరాశివారికి ప్రధాన సమస్య ఆలోచనల అధికత. మీరు అవసరం లేని విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం వల్ల మెదడుకు విశ్రాంతి దొరకదు. దాని ప్రభావం నేరుగా శరీరంపై పడుతుంది. ముఖ్యంగా రాత్రి నిద్ర సరిగా పడకపోవడం వల్ల ఉదయం అలసటగా అనిపిస్తుంది. దీన్ని నిర్లక్ష్యం చేస్తే వచ్చే 10 రోజుల్లో శక్తి స్థాయి తగ్గిపోయే అవకాశముంది. కాబట్టి ఈ రోజుల్లో నిద్ర సమయాన్ని క్రమబద్ధంగా పాటించటం చాలా అవసరం. ఆహారం విషయంలో కూడా జాగ్రత్త అవసరం. ఈ 4 రోజుల్లో మసాలా ఎక్కువగా ఉన్న ఆహారం, బయట ఆహారం లేదా సమయానికి తినకపోవడం వల్ల జీర్ణ సంబంధిత సమస్యలు రావచ్చు. కొంతమందికి గ్యాస్, ఎసిడిటీ, కడుపులో మంట వంటి సమస్యలు ఎదురవుతాయి. ఇవి పెద్దవి కాకపోయినా మీ పనితీరును ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఈ కాలంలో తేలికపాటి ఆహారం తీసుకోవడం, నీటిని ఎక్కువగా తాగడం చాలా ముఖ్యం. మానసిక ఆరోగ్యం ఈ కాలంలో శారీరక ఆరోగ్యం కంటే ముఖ్యమైనది. గతంలో జరిగిన విషయాలు, అన్యాయాలు, విఫలతలు మళ్లీ మళ్లీ గుర్తుకురావచ్చు. ఇది మీరు లోపల అలసటకు గురిచేస్తుంది. కొంతమందికి ఒంటరితనం లేదా ఎవరూ అర్థం చేసుకోవడం లేదు అనే భావన కలుగుతుంది. ఇది తాత్కాలికమే అయినా దీని మీరు ఒంటరిగా ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. మీకు నమ్మకమైన వ్యక్తితో మాట్లాడటం వల్ల మానసిక భారం తగ్గుతుంది. ఈ కాలంలో శరీరమిచ్చే చిన్న సంకేతాలను గమనించాలి. తలనొప్పి వస్తే మందుతో దాచేయకుండా విశ్రాంతి తీసుకోవాలి. నిద్ర రాకపోతే ఫోన్ లేదా టీవీ ముందు కూర్చోవడం తగ్గించాలి. ఉదయం కొంత సమయం నిశ్శబ్దంగా గడపటం వల్ల మనసుకు ప్రశాంతత వస్తుంది. ఈ చిన్న మార్పులు మీ ఆరోగ్యాన్ని కాపాడతాయి.
శత్రువులు, అడ్డంకులు, దాచిన ఆటలు. కుంభరాశివారికి ఈ కాలంలో బయట కనిపించని శత్రువులు ఎక్కువగా పనిచేస్తారు. ప్రత్యక్షంగా ఎదురుదాడి చేసేవారికంటే చిరునవ్వుతో దగ్గరగా ఉంటూ వెనుక నుంచి అడ్డంకులు సృష్టించేవారు ఎక్కువగా ఉంటారు. ఫిబ్రవరి 1 నుంచి 4 మధ్య ఈ దాచిన ఆటలు బయటపడే సూచనలు ఉన్నాయి. ఇది మొదట మీకు ఆశ్చర్యంగా అనిపించినా దీర్ఘకాలంలో మీకు మంచే చేస్తుంది. ఉద్యోగంలో ఉన్న కుంభరాశివారికి సహచరుల మధ్య అసూయ పెరిగే అవకాశం ఉంది. మీరు కష్టపడి సాధించిన పేరు లేదా అవకాశం కొంతమందికి నచ్చకపోవచ్చు. వారు నేరుగా ఎదిరించలేక చిన్న మాటలు, పుకార్లు లేదా వెనుక మాటల ద్వారా మీపై ప్రభావం చూపడానికి ప్రయత్నిస్తారు. ఈ రోజుల్లో మీరు అతి తెలివిగా స్పందించాల్సిన అవసరం లేదు. మౌనం, పనిపై దృష్టి పెట్టడం మీకు రక్షణగా ఉంటుంది. కాలమే మీ నిజాన్ని బయటపెడుతుంది. వ్యాపార రంగంలో ఉన్నవారికి కూడా జాగ్రత్త అవసరం. భాగస్వాములు, మధ్యవర్తులు లేదా పరిచయాల ద్వారా వచ్చే మాటలను నమ్మే ముందు రెండుసార్లు ఆలోచించాలి. ఈ కాలంలో కనిపించే అవకాశాలన్నీ నిజమైనవే కావు. త్వరగా లాభం వస్తుందనే ఆశతో తీసుకున్న నిర్ణయం నష్టం తెచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఫిబ్రవరి 3 వరకు ముఖ్యమైన ఒప్పందాలు వాయిదా వేయడం మంచిది.
వ్యక్తిగత జీవితంలో కూడా శత్రుత్వ భావనలు కనిపించవచ్చు. మీ వ్యక్తిగత విషయాలు ఇతరుల ద్వారా బయటకు వెళ్లడం లేదా మీ మాటలను వక్రీకరించి చెప్పడం జరుగుతుంది. ఇది మీకు కోపం తెప్పించవచ్చు. కానీ ఈ రోజుల్లో మీరు ప్రతిస్పందిస్తే అదే మీకు నష్టం చేస్తుంది. మౌనంగా ఉండటం, నిజం మాట్లాడాల్సిన చోట మాత్రమే మాట్లాడటం ఉత్తమం. ఈ కాలంలో అడ్డంకులు మిమ్మల్ని ఆపడానికి రావడం కాదు, మిమ్మల్ని బలపరచడానికి వస్తాయి. ప్రతి అడ్డంకి మీకు ఒక పాఠం నేర్పుతుంది. ఎవరిమీద నమ్మకం పెట్టాలి, ఎవరి దగ్గర జాగ్రత్తగా ఉండాలి అనే విషయం స్పష్టంగా తెలుస్తుంది. ఈ నిజాలు తెలిసిన తర్వాత మీ మార్గం చాలా సాఫీగా మారుతుంది. శక్తివంతమైన పరిహారాలు, విధిని అనుకూలంగా మార్చే మార్గం. కుంభరాశివారికి ఫిబ్రవరి 1 నుంచి 4 వరకు చెప్పబడిన రాశిఫలాల్లో పరిహారాల పాత్ర చాలా కీలకం. ఎందుకంటే ఈ కాలం కేవలం ఫలితాలు పొందే దశ మాత్రమే కాదు, మీ భవిష్యత్తును మీ చేతుల్లోకి తీసుకునే అవకాశం కూడా. గ్రహస్థితులు కొంత అనుకూలంగా ఉన్నా కొన్ని అడ్డంకులు కూడా సమాంతరంగా పనిచేస్తున్నాయి. వాటిని సమతుల్యం చేయడానికి సరైన పరిహారం చేస్తే ఫలితాలు చాలా వేగంగా మీ జీవితంలో కనిపిస్తాయి. ఈ 4 రోజుల్లో కుంభరాశివారు ప్రధానంగా శివతత్వాన్ని ఆశ్రయించాలి. ఉదయం స్నానం చేసిన తరువాత నిశ్శబ్దంగా కూర్చుని ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని కనీసం 108 సార్లు జపించడం వల్ల మీలో ఉన్న భయం, సందేహం క్రమంగా తగ్గుతుంది. ఇది కేవలం ఆధ్యాత్మికంగా కాకుండా మానసికంగా కూడా మీకు బలాన్నిస్తుంది. ముఖ్యంగా ఫిబ్రవరి 1 లేదా 4 తేదీల్లో ఈ మంత్రజపం చేస్తే వచ్చే 21 రోజుల్లో మీ జీవితంలో ఒక సానుకూల మార్పు ఖచ్చితంగా కనిపిస్తుంది. కుంభరాశివారికి మరో ముఖ్యమైన పరిహారం దానం. ఈ 4 రోజుల్లో నీటితో సంబంధించిన దానం చేయడం చాలా శుభకరం. తాగునీరివ్వడం, నీటికోసం ఇబ్బంది పడుతున్న వారికి సహాయం చేయడం లేదా దేవాలయంలో నీటి పాత్ర ఏర్పాటు చేయడం వంటి కార్యాలు చేస్తే చంద్ర మరియు శని ప్రభావాలు అనుకూలంగా మారుతాయి. దీని ఫలితంగా మనసులో ఉన్న అస్థిరత తగ్గి నిర్ణయాల్లో స్పష్టత వస్తుంది. ఇది ముఖ్యంగా ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి దోహదపడుతుంది. ఇంట్లో శాంతి కోసం ఈ కాలంలో ఒక చిన్న పరిహారం చేయవచ్చు. గురువారం లేదా సోమవారం రోజు ఇంట్లో దీపం వెలిగించి కొంతసేపు నిశ్శబ్దంగా కూర్చోవడం వల్ల ఇంటి వాతావరణం మారుతుంది. కుటుంబంలో ఉన్న మాటల తగాదాలు, అపోహలు క్రమంగా తగ్గుతాయి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఉన్న ఉద్రిక్తత తగ్గడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. కుంభరాశివారికి రంగుల పరిహారం కూడా ఈ కాలంలో పనిచేస్తుంది. ఈ 4 రోజుల్లో వీలైనంత వరకు తెలుపు లేదా లేత నీలం రంగు వస్త్రాలు ధరించడం వల్ల మానసిక ప్రశాంతత పెరుగుతుంది. ఇది శని ప్రభావాన్ని సమతుల్యం చేస్తుంది. అలాగే శుక్రవారం రోజు ఒక తెల్ల పువ్వును దేవుడికి సమర్పించడం వల్ల ప్రేమ జీవితంలో ఉన్న గందరగోళం తగ్గుతుంది.
లైఫ్ చేంజింగ్ సంకేతం, భవిష్యత్తు మార్పుకు సూచనలు.
కుంభరాశివారికి ఫిబ్రవరి 1 నుంచి 4 మధ్య వచ్చే కొన్ని సంకేతాలు చాలా కీలకమైనవి. ఇవి సాధారణ సంఘటనలు కాదు. ఇవి మీ జీవితంలో ఒక పెద్ద మార్పు మొదలయ్యిందని చెప్పే సూచనలు. ఈ సంకేతాలను గుర్తించినవారు, వాటిని అర్థం చేసుకున్నవారు తమ జీవితాన్ని కొత్త దిశలో మలచుకునే అవకాశం పొందుతారు. ఈ 4 రోజుల్లో మీకు తెల్ల పువ్వు అకస్మాత్తుగా కనిపించడం లేదా ఎవరైనా మీకు తెల్ల పువ్వు ఇవ్వడం జరిగితే అది మీ జీవితంలో శుభారంభానికి సంకేతం. ఇది ముఖ్యంగా ఆధ్యాత్మికంగా లేదా మానసికంగా ఒక కొత్త స్థాయికి వెళ్లే సూచన. అలాగే చిన్నపిల్ల నవ్వు లేదా ఎక్కడో వినిపించే చిన్నపిల్లల శబ్దం కూడా మీకు అదృష్ట సూచనగా భావించాలి. ఇది మీ జీవితంలో ఉన్న భారాన్ని తగ్గించే దైవ సంకేతం. కొంతమందికి ఈ కాలంలో కొన్ని సంఖ్యలు పదే పదే కనిపిస్తాయి. ముఖ్యంగా 11, 22 లేదా 29 వంటి సంఖ్యలు గడియారంలో, బిల్లుల్లో లేదా ఏదో ఒక రూపంలో ఎదురవుతుంటే అది యాదృచ్ఛికం కాదు. ఇది మీ జీవితంలో ఒక నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చిందని చెప్పే సంకేతం. ఆ నిర్ణయం భయంతో కాకుండా ధైర్యంతో తీసుకుంటే మీ భవిష్యత్తు దిశ పూర్తిగా మారుతుంది. కొన్ని కుంభరాశివారికి ఈ రోజుల్లో అకస్మాత్తుగా ఒక ఆలోచన రావచ్చు. అది చాలా రోజులుగా మనసులో ఉన్నా ఇప్పటివరకు స్పష్టంగా లేని ఆలోచన కావచ్చు. ఈ కాలంలో ఆ ఆలోచన స్పష్టతకు వస్తుంది. అదే మీ జీవిత లక్ష్యంగా మారే అవకాశముంది. దాన్ని తేలికగా తీసుకోకూడదు. ఆ ఆలోచనపై చర్య తీసుకుంటే వచ్చే సంవత్సరం ఈ సమయానికి మీ జీవితం పూర్తిగా భిన్నంగా ఉంటుంది. ఈ 4 రోజుల్లో మీకు కలలు కూడా సందేశాలు ఇవ్వవచ్చు. ముఖ్యంగా నీరు, దేవాలయం, వెలుగు లేదా ప్రయాణం వంటి అంశాలు కలలో కనిపిస్తే అవి మార్పుకు సంకేతం. వాటిని భయంగా కాకుండా మార్గదర్శకంగా చూడాలి. ఈ కలలు మీలో ఉన్న భయాన్ని తొలగించి ముందుకు నడవమని చెప్పే సూచనలు. మీ జీవితానికి మార్గదర్శకంగా నిలిచే ఖచ్చితమైన రాశిఫలాలు. ఈ 4 రోజుల్లో మీరు తీసుకునే ఆలోచనలు, మీరు చేసే చిన్న నిర్ణయాలే మీ భవిష్యత్తును నిర్మిస్తాయి. ఈ రాశిఫలాలను మీరు శ్రద్ధగా మనసుతో విన్నారంటే దైవ అనుగ్రహం మీతోనే ఉందని అర్థం. ఈ వీడియో మీకు ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి. మీ రాశి పేరు కమెంట్ చేయండి. ఇలాంటి శక్తివంతమైన రాశిఫలాలు, పరిహారాలు ఎప్పటికప్పుడు మీకు అందాలంటే jyothishya manthram ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనున్న బెల్ ఐకాన్ను తప్పకుండా ప్రెస్ చేయండి. మీ జీవితంలో శాంతి, స్థిరత్వం, అభివృద్ధి ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. Thanks for watching. మళ్లీ మరొక శక్తివంతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను.